తినేద్దాం.
హాయ్ అండి, నేను మీ Chinnu's mom. ఈరోజు మేము చేలోకి అయితే వెళ్తున్నాం. మా చిన్ను ఆవు ఆవు అంటుందని ఆవు దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా చిన్ను చూడండి ఎలా ఆడుకుంటుందో. అలాగే మేము వ్యవసాయం అయితే చేస్తాము. ఈసారి గోంగూర వేసాము. వ్యవసాయం అంటే ఎక్కువేం వేయం, కానీ వంకాయలు, కొత్తిమీర, తోటకూర, గోంగూర, బీరకాయలు, ఆనపకాయలు ఇలా కొన్ని రకాల. ఆ వెనక ల్యాండ్లో మొత్తం జాంకరం తోట అయితే వేసాము. వ్యవసాయం ఎక్కువ చేయట్లేదు కదా, వేస్ట్గా పోతుందని, ల్యాండ్ అలా ఉండిపోతుందని అదైతే వేసాము. మా చిన్ను ఆవు గడ్డి వేస్తానని మళ్ళీ గడ్డి తీస్తుంది. వద్దు చిన్ను అంటే అమ్మ ఆగు ఆగు నేను వేస్తాను నేను వేస్తానని మళ్ళీ తీసి ఆవుకైతే గడ్డి వేస్తుంది. మా చిన్ను రోజు తీసుకొచ్చినా ఇలా చేలోకి అయితే వస్తుంది. అలాగే పువ్వులు తెంపుకుంటానమ్మా, నేను పువ్వులు పెట్టుకుంటానని పువ్వులన్నీ చూడండి ఎలా తెంపేస్తుందో. పువ్వులు మొత్తం పీకేస్తుంది. వద్దు చిన్ను ఎక్కడ పెట్టుకుంటావంటే నేను పెట్టుకుంటానమ్మా, నేను తలపైన పెట్టుకుంటాను పెట్టుకుంటాను అంటుంది. కనకాంబరం మొక్కలు ఇంకా చాలానే ఉండేవి, కొన్ని కొన్ని తీసేసాము, కొంచెం కనకాంబరం మొక్కలే ఉంచాము. పువ్వులైతే చాలా ఎక్కువగా కాస్తాయి. అలాగే ఇక్కడ కరివేపాకు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు అన్నీ వేసాము. నేనైతే చేలోకి అప్పుడప్పుడే వస్తాను, డైలీగా రాను. అప్పుడప్పుడు అంటే ఎప్పుడో వస్తాను. మా చిన్నుతో రోజు రావాలంటే అవ్వదు కదా. మా చిన్ను వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ పువ్వులు తెంపుతుంది. రా చిన్ను అంటే నేను రానమ్మా నువ్వు వెళ్ళిపో అని అంటుంది.
అలాగే చింత చెట్టు కూడా ఉంది మా చేలో, చింతకాయలు కాస్తాయి. ఈ చింతకాయలు మేము మా చిన్నత్తాలు ఇద్దరం షేర్ చేసుకోవాలి. అలాగే ఆవుపే చూడండి, మా చిన్ను ఎప్పుడు దీంతోనే ఆడుకుంటుంది. ఈ ఆవుపే మాది కాదు, మా చిన్నత్తాలది. మా చిన్ను దీని మీద కూర్చుంటుంది, దీంతో ఆడుకుంటుంది, దీనికి గడ్డది కూడా వేస్తుంది. అలాగే అప్పట్లో ఇలా పాకలు అయితే ఉండేవి. ఆ పాకల్లో ఇయర్ ఇయర్ మార్చేవారు తాటికమ్మలతో. ఇప్పుడు అవి మొత్తం వర్షం వస్తే కారేస్తుందని అందరూ షెడ్లు అయితే వేసేసుకున్నారు. మేము చేలోకి ఎందుకు వచ్చామంటే మెయిన్ ఈ తీగల కోసమే వచ్చాము. తీగలు తవ్వుకుందామని అయితే వచ్చాము. తీగలు మా హస్బెండ్ అయితే తవ్వుతున్నారు. సరిగ్గా ఊరలేదు తీగలు, కొంచెం అటు ఇటుగా అయితే ఊరాయి. మొన్న వర్షం వల్ల సరిగ్గా ఊరలేదు. కొంచెం అయితే తవ్వుకున్నాము. అలాగే కొంచెం మేము చుట్టుపక్కల వాళ్ళు వస్తే వాళ్ళకు కొన్ని అయితే ఇచ్చేసాము. మొత్తం ఇన్ని అయితే వచ్చాయి. కొన్ని అయితే మా హస్బెండ్ అయితే చేలోనే కాల్చారు. మీకు కాల్చిన తీగలు ఇష్టమా, ఉడకబెట్టిన తీగలు ఇష్టమా, ఉప్పు కారం పెట్టిన తీగలు ఇష్టమా కామెంట్ చేయండి. మా హస్బెండ్కి కాల్చితేనే ఇష్టమంట, అందుకే కాల్చుతున్నారు. Bye bye.